అర్జున, ఇతరుల మనస్సుల నొప్పింపనిది ప్రియము హితములతో కూడిన సత్యభాషణము వేదాధ్యయనమునర్చుట వాచిక తపస్సని చెప్పబడును.
ఈ రోజుల్లో కమ్యూనికేషన్ అంటే ఎంత స్ట్రాంగ్ ఉందో మనందరికీ తెలుసు. మనం మాట్లాడే విధానమే మనం ఎలాంటి వాళ్ళమో అని డిస్ప్లే చేస్తుంది. చాలా మంది like social media influencers, successful persons మాటలు మనం విని ఇన్స్పైర్ అవుతాం. సో మీరు మాట్లాడేది కూడా ఒక తపస్సే, అది ఒక సాధన అని శ్రీకృష్ణుడు చెప్తున్నారు. మన మాట విన్న వాళ్ళకి బాధ కలిగించకుండా ఉండాలి. మనం మాట్లాడేది నిజమే అయి ఉండాలి. మనం మాట్లాడేది ప్రేమతో, ఒక ఫ్రెండ్లీ నేచర్ తో కలిగి ఉండాలి. మనం ఏదైనా చెప్తే మన మాట విన్న వాళ్ళకి హెల్ప్ఫుల్ గా ఉండాలి. ఈ నాలుగు లక్షణాలతో నువ్వు మాట్లాడితే అది నీ వాక్ తపస్, అంటే మాటలతో చేసే సాధన. సో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మాట్లాడు. అదే నీ డిసిప్లిన్ ని, నీ క్యారెక్టర్ ని డిసైడ్ చేస్తుంది.
కర్మ కర్మ నిర్వహణ కోరిన దర్భ కూడా దుర్జయ సమమౌ.